ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక మహా భీకరమైన యుద్ధం గురించి మాట్లాడుకుందాం. ఇది దేవతలకు కూడా భయాందోళన కలిగించిన ఘోర యుద్ధం. భైరవుడు మరియు నరసింహుడి మధ్య జరిగిన అపోస్తోపకమైన పోరాటం. ఈ యుద్ధం వెనుక ఉన్న కథ, శక్తుల సమరం మరియు దేవతలు ఎందుకు ఆందోళన చెందారో తెలుసుకోవడానికి మన కాలం వెనక్కి వెళ్ళి ఆ గొప్ప ఘట్టాన్ని చూద్దాం. ముందుగా మనం ఈ ఇద్దరు శక్తివంతమైన దేవతల గురించి మాట్లాడుకుందాం. భైరవుడు అంటే శివుని అత్యంత ఉగ్రమైన అవతారం. శివుడు క్రోధంతో భైరవునిగా అవతరించి శత్రువులను నాశనం చేయడంలో ప్రసిద్ధుడు. భయానకమైన రూపంతో భైరవుడు వృషభంపై ప్రయాణించి రాక్షసులకు అన్యాయానికి మరియు ఆవేశానికి ప్రతీకగా నిలుస్తాడు. మరోవైపు నరసింహుడు విష్ణుమూర్తి అవతారం. హిరణ్యకశిపుని భయంకర రాక్షసుడిని సంహరించడానికి విష్ణువు ఈ రూపంలో అవతరించాడు. నరసింహుడు సింహ శిరస్సుతో మానవ శరీరంతో ఉండి అన్యాయాన్ని, దుర్మార్గాన్ని అంతం చేయడంలో ప్రసిద్ధుడు. భైరవుడు మరియు నరసింహుడి మధ్య శక్తుల సమరం ఎందుకు జరుగుతుంది అని తెలుసుకోవడానికి మనం ఒక పురాణ గత వైపు చూడాలి. ఒకసారి దేవతలు భయాందోళన చెందే పరిస్థితులు వచ్చాయి. విష్ణువు మరియు శివుని భక్తుల మధ్య విభేదాలు ఏర్పడ్డాయి. ఈ భక్తులు తమ ఆరాధ్య దేవుడిని శ్రేష్ఠుడిగా భావించారు. ఇది దేవతలలో కూడా కలవరం కలిగించింది. ఎవరి శక్తి అధికమో అని నిర్ధారించుకోవడానికి శివుని భక్తులు భైరవుణ్ణి మరియు విష్ణువుకు నమ్మిన వారు నరసింహుడిని ఆహ్వానించారు. ఈ విధంగా ఇద్దరు మహాశక్తులు ఒకరిపై ఒకరు నిలబడి యుద్ధం ప్రారంభించడానికి సిద్ధమయ్యారు. ఈ యుద్ధం ప్రారంభమైనప్పుడు భైరవుడు మరియు నరసింహుడు ఆకాశం విస్తరించే శక్తులతో పరస్పరం ఢీకొన్నారు. భైరవుడు తన త్రిశూలం వదిలి నరసింహుడిపై దాడి చేయగా, నరసింహుడు తన పదునైన గోళ్లతో ఎదురుదాడి చేశారు. వారి శక్తులు భూమి, ఆకాశం మొత్తం కదిలించి ప్రకృతి కూడా వణికింది. యుద్ధంలో భైరవుడు తన శివతత్వాన్ని ప్రదర్శిస్తూ నరసింహుడి ప్రతిదాడికి సవాలు విసిరాడు. మరోవైపు నరసింహుడు తన సింహబలపు బలంతో భైరవుడి ఉగ్రతను ఎదుర్కొన్నాడు. యుద్ధం క్రమంగా మరింత భీకరంగా మారింది. ఇది చూసి దేవతలు కూడా ఆందోళన చెందసాగారు. ఈ యుద్ధం అంతా భయంకరంగా ఉండి అన్ని లోకాలను ప్రభావితం చేస్తుందని వారికి అర్థమైంది. యుద్ధం కొనసాగడం వల్ల ప్రపంచంలో సమతుల్యం లేకుండా పోతుందని, శాంతి నశించిపోతుందని భయం పట్టుకుంది. అప్పుడే దేవతలు నిశ్చయించారు, ఈ యుద్ధాన్ని ఆపడం అవసరం. ఎందుకంటే ఇరువురు శక్తుల సమరం ప్రపంచానికి ఆపదలను తీసుకురావడమే కాకుండా మనుషులలో భయం కలిగించిందని భావించారు. భైరవుడు మరియు నరసింహుడు తమ శక్తులతో యుద్ధంలో ఉన్నప్పుడు శివుడు మరియు విష్ణువు ఇద్దరూ ఈ యుద్ధాన్ని ఆపాలని నిర్ణయించుకున్నారు. దేవతల విజ్ఞప్తి మేరకు శివుడు భైరవుని నియంత్రించగా, విష్ణువు నరసింహుడిని ఆపడానికి ముందుకు వచ్చారు. వారు ఇద్దరు చెప్పిన విషయాలు ఒక్కటే: ఇది శక్తుల సమరం కాదు, ఇది అన్యాయానికి వ్యతిరేకంగా ధర్మయుద్ధం. మన ఇద్దరి శక్తులు సమానమైనవి.
ఈ యుద్ధానికి ఎలాంటి అర్థం లేదు. ఇలా చెప్పి వారు భైరవుడు మరియు నరసింహుడిని శాంతింపజేశారు. ఇరువురు శక్తివంతమైన దేవతలు భైరవుడు మరియు నరసింహుడు శివుడు మరియు విష్ణువు మాటలను గౌరవించారు. వారిద్దరూ శాంతి కోసం ఆ యుద్ధాన్ని విరమించారు. ఈ క్రమంలో భక్తులకు ఒక పాఠం తెలిసింది. శక్తుల మధ్య పోటీకి అవకాశం లేదని, దైవశక్తులు అన్నీ సమానమని. దేవతలు కూడా శాంతి స్థాపనకు తెరలేపారు మరియు ప్రపంచం మళ్ళీ శాంతంగా జీవించడానికి సిద్ధమైంది. ఈ గొప్ప గాథ మనకు ఒక పాఠం నేర్పుతుంది. శక్తులు ఎప్పుడు పోరాటం కోసం కాకుండా ధర్మం కోసం ఉండాలి. మనం ఎలాంటి పరాక్రమాన్ని చూపినా అది శాంతి స్థాపన కోసం మాత్రమే ఉండాలి. ఈ గాథ భక్తులలో భక్తిని పెంచడంతో పాటు శక్తుల మధ్య సమతుల్యాన్ని చెబుతుంది. ఇది భైరవుడు మరియు నరసింహుడు మధ్య జరిగిన శక్తుల సమరం. ఈ యుద్ధం భయాన్ని మాత్రమే కాకుండా ఆందోళనను కూడా కలిగించినప్పటికీ చివరికి శాంతి మరియు ధర్మం విజయం సాధించాయి. ఈ కథ మీకు ఎలా అనిపించింది? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి పురాణ గాథల గురించి కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.